Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
విజయదశమి నుండి దీపావళి వరకు పండగ ఆఫర్లు, ప్రత్యేక ఆఫర్లతో పాటు గో గ్రీన్ పొదిలి అనే సామాజిక బాధ్యతతో హమీద్ ఎలక్ట్రానిక్స్ సంస్థ చేపట్టిన మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని Podili municipal commissioner K L Narayana Reddy ఆధ్వర్యంలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణతో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, మొక్కలు నాటడం ద్వారా పట్టణాన్ని పచ్చదనంతో నింపాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం వినియోగదారులకు వివిధ రకాల మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వక్తలు గ్రీన్ గో గ్రీన్ పొదిలి లక్ష్యాన్ని వివరిస్తూ పచ్చదనం పెంపు భవిష్యత్ తరాలకు శ్రేయస్కరమని తెలిపారు. అదేవిధంగా హమీద్ ఎలక్ట్రానిక్స్ ప్రతినిధులు సంస్థ ఆఫర్ ఆఫర్ వివరాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు లెసిటి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు షేక్ రసూల్ మహమ్మద్, పురపాలక సంఘం శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, హమీద్ ఎలక్ట్రానిక్స్ ప్రతినిధులు షేక్ హమీద్, అర్షద్, అయూబ్, పట్టణ ప్రముఖులు, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పొదిలి పట్టణంలో ఒంగోలు రోడ్లో ఈ హమీద్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఈ షాపు ఓపెనింగ్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి నన్ను కూడా ఇన్వైట్ చేయడం, అలాగే గౌరవ రసూల్ గారిని, అలాగే వెంకటేశ్వర గారిని, ఇతర పెద్దల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ద దసరా పండగ పురస్కరించుకొని వచ్చిన కస్టమర్లకి వాళ్ళు ఏదైతే కొనుగోలు చేస్తారో వాటితో పాటుగా ఈ గ్రీనరీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ హమీద్ అండ్ బ్రదర్స్ వీళ్ళు ప్రతి కస్టమర్కి ఒక మొక్కను వాళ్ళ పెరట్లో పెంచుకునేలాగా ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. దీనివల్ల పర్యా పర్యావరణ పరిరక్షణ కావచ్చు, అలాగే మన పొదిలి పట్టణంలో గ్రీనరీ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ మొక్కలు ఇచ్చే కార్యక్రమం అనేది నిజంగా చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఇవాళ రేపు ఏమి దోచుకుందాం ఏం దాచుకుందాం అనే వాళ్ళు ఎక్కువ. అలా కాకుండా వీళ్ళు వినూత్నంగా ఆలోచన చేసి మన పట్టణాన్ని ఒక పచ్చదనంతో నింపాలనే ఉద్దేశంతో వాళ్ళ లాభాపేక్ష కాకుండా బిజినెస్తో పాటుగా పబ్లిక్కి ఒక రకమైన అలవాటును అలవర్చేలాగా, అలాగే మొక్కలు నాటి పబ్లిక్ ఎక్కువ మంది మొక్కలు నాటితే ఆటోమేటిక్గా పర్యావరణాన్ని బ్యాలెన్స్ చేయని ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం నిజంగా చాలా ఆనందంగా ఆనందించదగ్గ విషయం. ఖచ్చితంగా వీళ్ళకు ఆ దేవుడు మంచిగా దీవించి ఈ సందర్భంగా ఆ మంచి కస్టమర్లని ఎక్కువ మంది వచ్చి ఎక్కువ మంది కొనుగోలు చేసినంత మనకేంటంటే వాళ్ళకు వచ్చే లాభం కంటే కూడా ఎంత ఎక్కువ మంది వస్తే అంతమంది ఎక్కువ మొక్కలు వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది. ఎక్కువ మంది మొక్కలు తీసుకుంటే ఎక్కువ మన టౌన్లో ఈ పెరట్లో పెంచడం వల్ల గ్రీనరీ డెవలప్ అవుతుంది, పొల్యూషన్ తగ్గుద్ది, పచ్చదనం మన పట్టణాన్ని నింపి పట్టణాన్ని మొత్తం పచ్చదనంతో నింపినట్టుగా ఒక ఆలోచన చాలా మంచిది. తప్పకుండా వీళ్ళకు ఆ దేవుడు మంచి సహకారం అందించి మన పట్టణాన్ని ఖచ్చితంగా ఈ పచ్చదనంతో నింపేలాగా కోఆపరేట్ చేయాలని, అలాగే ఈ షాప్కి ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి ఏ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసేలాగా మీరందరూ కోఆపరేట్ చేయాలని ఈ సందర్భంగా అందరూ కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Thank you.
Thank you. నమస్తే అండి.
అందరికీ నమస్కారం.
అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. మేము Abdul Hameed mobiles and electronics, Abdul Hameed electronics and furnitures రెండు స్టోర్స్ ఉన్నాయండి. ప్రతి సంవత్సరం మేము కామన్గా ఆఫర్స్ పెడతానే ఉంటాం. కానీ ఈ సంవత్సరం కొంచెం ఒక గ్రీనరీ అనే కాన్సెప్ట్తో, గో గ్రీన్ అనే కాన్సెప్ట్తో ఈ సంవత్సరం ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. మా దగ్గర ఆఫర్లు ప్రతి సంవత్సరం నడుస్తూనే ఉంటాయి. ఆఫర్లు పక్కన పెట్టేస్తే ఈ సంవత్సరం గ్రీనరీ అనే కాన్సెప్ట్, గో గ్రీన్ అనే దాంతో ప్రతి కస్టమర్కి, ప్రతి ఇంటికి ఒక మొక్క పంచాలనే కాన్సెప్ట్ పెట్టుకున్నాము. మా దగ్గర పర్చేస్ చేసినా చేయకపోయినా షాప్ దగ్గరికి వచ్చి అసలు షాప్ చూసి విజిట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఒక మొక్క పంచుకుందామని డిసైడ్ అయ్యామండి. దీనివల్ల మన ఊరు, మన ఎన్వైర్న్మెంట్ అంతా బాగుపడుతుందని మా ఉద్దేశం.
చిన్న ఇనిషియేటివ్,
సో చిన్న ఇనిషియేటివ్ ఇది. సో మన పొదిలి కమిషనర్ గారి చేత, పంచాయతీ కమిషనర్ గారి చేత ఈరోజు స్టార్ట్ చేయించాము. Please do visit our store. చూసి అసలు ఏముంది, మా స్టోర్ ఎలా ఉంది అని ఒకసారి చూసి వెళ్ళండి. ఒక మొక్కను తీసుకెళ్ళండి, మీ ఇంట్లో పెంచండి. దానివల్ల పర్యావరణం బాగుంటుంది, ఎన్వైర్న్మెంట్ అనేది బాగుంటుంది.
పర్యావరణాన్ని
Thank you అండి.
అలాగే దీంతో పాటు లక్కీ డ్రా కూపన్లు కూడా స్టార్ట్ చేస్తున్నామండి
లక్కీ డ్రా కూపన్స్ ఇస్తున్నాము, స్క్రాచ్ కార్డ్స్ ఇస్తున్నాము. ఈ నవరాత్రులలో కొన్న వారికి ప్రతి కస్టమర్కి తొమ్మిది బెనిఫిట్స్, తొమ్మిది గిఫ్ట్స్ రూపంలో ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. మీరు జిఎస్టీ తగ్గింది ఇప్పుడు ఆన్లైన్లో కంపేర్ చేయండి. ఆన్లైన్లో ఎప్పుడూ కొనొద్దండి, ఆన్లైన్లో కంపేర్ చేయండి. ఆన్లైన్ రేట్ కంటే నా దగ్గర, నా దగ్గరనే కాదు మన ఊరిలో ఎవరి దగ్గరైనా ఆన్లైన్ రేట్ కంటే తక్కువ దొరికిద్ది, ఖచ్చితంగా దొరికిద్ది.
ఆఫ్లైన్లో.
కొనండి. ఒకసారి షాప్ దగ్గరికి వెళ్ళండి, కొంచెం టైం స్పెండ్ చేయండి. మీకు మీకు బాగుండిద్ది, ఊర్లో వాళ్ళ బిజినెస్ బాగుపడుతుంది. ఊర్లో వాళ్ళు బాగుపడితే అందరం బాగుంటాం.
ఇదే కాదండి, మాది ఇంకో స్టోర్ కూడా ఉంది, Abdul Hameed mobiles and electro mobiles and electronics. అక్కడ మొబైల్స్ వాటికి కూడా ఈ నవరాత్రుల సందర్భంగా తొమ్మిది తొమ్మిది గిఫ్ట్లు ఫ్రీ ఇస్తున్నామండి. ప్లస్ ఈ కూపన్స్, ఈ లక్కీ డ్రా కూపన్స్ కూడా పెడుతున్నాము. ఖచ్చితంగా విజిట్ చేయండి Abdul Hameed electronics and furniture, Abdul Hameed mobiles and electronics. Thank you.
Thank you so much.
Thank you.